హలో అండి ఈరోజు ఒక మంచి వీడియో అనమాట తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి మీ జుట్టు కూడా ఎలా ఊడిపోతుందా బాగా హెయిర్ ఫాల్ అయిపోతుందా చ బాగా హెయిర్ ఫాల్ అయిపోతుంది జుట్టంతా ఊడిపోతుంది ఏం చేయాలన్నా చింతపడుతున్నారా మీరు అస్సలు చింతపడక్కర్లేదండి నో ప్రాబ్లం అనమాట ఇంకా మీ హెయిర్ ఎంత ఊడిపోయినా సరే మీరు ఏం టెన్షన్ పడక్కర్లేదు ఊడకుండా ఉండాలి హెయిర్ అంటే కనుక మంచి మంచి టిప్స్ అయితే ఫాలో అయిపోవాలండి అలాగే మంచిగా ఫుడ్ కూడా తీసుకోవాలి అలాగే హెయిర్ కేర్ కూడా తీసుకోవాలి కానీ ఇలా ఊడిపోయిన చిక్కు జుట్టుతో మనం చిటికలో మన జుట్టుకు సరిపడా పెద్ద హెయిర్ తయారు చేసుకుని జుట్టుకు ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను చూడండి మీరు చిక్కు జుట్టు అంతా ఊడిపోయిన జుట్టు పడేయకుండా మనమైతే స్టోర్ చేసి పెట్టుకోవాలి ఎలా పెట్టుకున్న తర్వాత కొద్దిగా హెయిర్ ఎక్కువైన తర్వాత ఇలా వీడియోలో చూపించినట్టు ఈ చిక్ అంతా తీసుకుని మనం ఈ జుట్టు స్టోర్ చేసుకునేటప్పుడు దగ్గరికి ముడిచిపెట్టి పెట్టకుండా లూజ్ లూజ్గా హెయిర్ ఎలా ఉడితే అలా పెట్టేసుకుంటే ఇంత ప్రాబ్లం అయితే ఉండదు అనమాట తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది ఇలా వీడియోలో చూపించినట్టు చిక్ అంతా కూడా విడిపించుకోవాలి ఇలా విడిపించుకుని ఈ జుట్టుని నార్మల్గా హెయిర్లో అయితే తయారు చేసుకోవాలి దానికి కొద్దిగా టైం పడుతుంది హెయిర్ నార్మల్గా చేసుకుంటే నేను చూపించిన హెయిర్ క్లిప్ చేసుకోవడానికి మీకు చాలా ఈజీగా ఉంటుంది చాలా త్వరగా కూడా అయిపోతుంది ఇలా మొత్తం అంతా తీసి పెట్టుకుని దీంతో చిక్ అయితే తీయాలి ఇప్పుడు మరొకసారి మన ఛానల్ ఇటువంటి మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయండి ఒక్క రూపాయ ఖర్చు లేకుండా ఎలాంటి శ్రమ లేకుండా ఇటువంటి హెయిర్ క్లిప్ ఎలా తయారు చేసుకోవాలో చూపించాను నేను ఆ వీడియో నేను లాస్ట్ని ఎండ్ కార్డ్స్లో అయితే ఇస్తానండి ఎండ్ కార్డ్స్ అంటే లాస్ట్లో వీడియో అంత అయిపోయాక స్క్రీన్ మీద ఫోర్ వీడియోస్ అయితే ఇస్తాను అందులో ఏ వీడియో కావాలంటే ఆ వీడియో చూడండి మీరు చిక్కు తీయడం అంటే ఇలా వేలికి టైట్గా మూడు సార్లు తిప్పి పట్టుకుని అప్పుడైతే మనం చిక్కు తీయాలలాగా లేదంటే చిక్కుతో ఉన్న హెయిర్ చేసినా సరే మనకు సరిగ్గా హెయిర్ క్లిప్ అయితే రాదండి ఎంత జుట్టు ఊడిపోయిన వాళ్ళకైనా సరే ఎవరి జుట్టు వాళ్ళ స్టోర్ చేసుకుని చక్కగా ఈ హెయిర్ క్లిప్ తయారు చేసుకుంటే మీకు వేరే ఎక్స్టెన్షన్ ఏదో పెట్టుకున్న ఫీల్ కూడా రాదు వేరే హెయిర్ అయితే కొని పెట్టుకుంటే కనుక మనకి తేడా తెలిసిపోతుంది ఇది మన జుట్టు మన జుట్టులోనే కలిసిపోతుంది అనమాట ఈ క్లిప్ తయారు చేసుకోవడం ఈ క్లిప్స్ రెండు మూడు రకాలుగా చేశాను నేను ఆల్రెడీ చాలా వీడియోస్ చాలా మంచి ఆదరణ అయితే ఇచ్చారు చాలా చక్కగా చూశారు మంచి వ్యూస్ కూడా వచ్చినాయి ఆ వీడియోస్కి అందరికీ చాలా బాగా యూజ్ అయినాయి మంచి మంచి కమెంట్స్ కూడా వచ్చినాయి కానీ కొంతమంది అయితే ఫీల్ అయ్యారు ఏంటంటే అక్క నాకు మిషన్ లేదు అక్క మా ఇంట్లో మిషన్ లేదు అలా నేను తయారు చేసుకోవాలని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను నేను ఇంట్లో మిషన్ లేకపోయినా సరే చేతిలో సూది దారం ఉంటే చాలండి ఇప్పుడు చూపించాను కదా తమ్ముదే ఆ వీడియో కూడా మన ఛానల్లో పోస్ట్ చేసి లాస్ట్లో అయితే ఎండ్ కార్డ్స్ వేస్తాను చూడండి ఇలా హెయిర్ అంతా చిక్కు తీసి పెట్టుకున్న తర్వాత ఒక సూది నల్ల దారం అలాగే నలుపు కలర్ హెయిర్ బ్యాండ్ తీసుకుంటే సరిపోతుంది మనం ఇది ఫస్ట్ హెయిర్ అంతా నీట్గా చిక్కు తీసుకున్నాం కదా ఎంత తీసినా లాస్ట్ వరకు చిక్కు వస్తూనే ఉంటుందండి మీరు చివరిలో అవి కట్ చేసేయడం అదైతే అస్సలు చేయకూడదు ఉన్న హెయిర్ వాళ్ళకి పొడవుగా కావాలంటే పొడవుగా తయారు చేసుకోవచ్చండి ఇది పోనీ లాగా పెట్టుకోవచ్చు లేదంటే జడ చివర అల్లుకున్న తర్వాత పిలక జుట్టులో ఉంటుంది కదా ఆ పిలక జుట్టు కనిపించకుండా నీట్గా పెట్టుకోవచ్చు అనమాట మన హెయిర్ మనకు బాగా సెట్ అయిపోతుంది ఇలా నలుపు కలరు దారం అయితే కూడా తీసుకుని మూడు నాలుగు పేటలు అంటే ఎక్కువగా మనం తీసుకుని అయితే కట్ చేసుకోవాలి కట్ చేసుకుని మిషన్ లేని వాళ్ళ కోసం చెప్తున్నారండి మిషన్ వాళ్ళ ఉన్న వాళ్ళ కోసం అయితే నేను ఆల్రెడీ రెండు వీడియోస్ అయితే చేశాను నేను ఇంకో వీడియో కూడా త్వరలో చేసి పెడతాను ఆ రెండు వీడియోస్ మీకు అన్ని కార్డ్స్లో ఇస్తాను తప్పకుండా చూసి మిషన్ ఉంటే అలా ట్రై చేయండి లేకపోతే ఇలా ట్రై చేయండి మిషన్ లేకపోయినా జుట్టు ఉంటే చాలు సూది దారం ఉంటే సరిపోతుంది ఒక రబ్బర్ బ్యాండ్ మనకి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చెప్పిన దానికన్నా మీరు చూసి యాజ్ ఇట్ ఈజ్ ఇలాగే చేయండి దారంతో వీలినంత టైట్గా ఎంత టైట్ అంటే మనం చిక్కు తీసిన జుట్టు ఊడిపోయినంత టైట్గా దారం ఎక్కువ పొరలతో ఎక్కువ సార్లు తిప్పి రౌండ్గా మనం గట్టిగా ముడి వేసేసుకోవాలండి చక్కగా కొద్దిగా హెయిర్ అయితే అలా ఉంచేసి మరీ చివరికి అయితే వేయకూడదు ఆ తర్వాత పక్క హెయిర్ అలా ఏం చేస్తానో చూపిస్తాను ఒక పక్క చిన్నగా ఒక పక్క పెద్దగా ఉంది కదా ఆ చిన్నగా ఉన్న హెయిర్ కూడా మీరు కట్ చేయకూడదు ఎందుకంటే మీ దగ్గర మిషన్ లేదు కాబట్టి మీరు కట్ చేసేసారంటే ఆ జుట్టంతా మళ్ళీ ఊడిపోతుంది నేను వీడియోలో చూపించినట్టు చక్కగా ఇలా నాట్లు అయితే వేసేసుకోవాలి మీరు ఇంకా లావుగా కూడా దారం తీసుకుని అయితే వేసుకోవచ్చండి మీకు ఇది ఇంకా మేము ఇంకా లావుగా తయారు చేసుకుంటాం అక్క అంటే ఇంకా ఎక్కువ హెయిర్ అయితే తీసుకోవాలి లేదు మా జుట్టు సన్నగానే ఉంది లావుగా ఉన్న హెయిర్ అయితే కింద అటాచ్ చేస్తే మాకు బాగా కనిపించదు అన్నవాళ్ళు చగ్గలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు ఎలా అయితే హెయిర్ ఉంచేసి తర్వాత అలా ఫోల్డ్ అయితే చేయాలండి అలా ఫోల్డ్ చేసి అక్కడ కూడా ఒక రెండు మూడు ముడ్లు అయితే గట్టిగా వేసేసుకోవాలి ఇది కేవలం దారం ఉంటే చాలు ముడ్లు అయితే వేసేసుకోవచ్చు సూది ఎందుకంటే మనకు లాస్ట్లో రబ్బర్ బ్యాండ్ దానికి స్టిచ్ చేయాలండి దానికోసం సూది దారంతో నీట్గా కుట్టేసుకోవచ్చు అనమాట ఓకేనా మీ అందరికీ బాగా అర్థమైందని అనుకుంటున్నానండి నేను చాలా సింపుల్గా ఈజీ వేలో అయితే మీకు చూపిస్తున్నాను మీ చిక్కు జుట్టు అయితే మాత్రం అస్సలు పడేయద్దు ఇంట్లో అయితే ఉంచుకోండి మరొక్కసారి ఇలా చిక్కు అంతా తీసేసి మనం ఎప్పుడు ఇచ్చేసినా ఫస్ట్లో అయితే హెయిర్ కట్ చేయకూడదు మొత్తం క్లిప్ అంతా అయిపోయింది అన్న తర్వాతే మనం హెయిర్ అయితే కట్ చేసుకోవాలి సమానంగా కట్ చేసి పెట్టుకుంటే నీట్గా కనిపిస్తుంది కదా మనం చెప్తేనే కానీ ఎవ్వరికీ కూడా ఎక్స్ట్రా తయారు చేసి పెట్టుకున్నామన్నది ఎవరికీ తెలియదు అండి అంత చక్కగా ఉంటుంది మనకు జడకు సరిపడా క్లిప్ తయారు చేసుకుంటే బాగుంటుంది జడ సన్నగా ఉండి క్లిప్ పెద్దగా పెట్టుకోకూడదు జడ పెద్దగా ఉండి అలాగే కింద పెట్టి మన హెయిర్ ఈ క్లిప్ అయితే చిన్నగా పెట్టుకుంటే యాసగా కనిపిస్తుందండి పెద్దగా బాగా అనిపించదు మీకు కావాల్సిన విధంగా తయారు చేసుకోవచ్చు మరొకసారి దారం ఇంకొక నాలుగు బేటలు దారం అయితే తీసుకోవాలి తీసుకుని ఎలా మూడు వేలు చూపిస్తాను మన ఛానల్లో హెయిర్ గ్రోత్ టిప్స్ కూడా చాలా ఉన్నాయండి అది కూడా చూడండి మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది హెయిర్ మనకి గ్రోత్ ఎక్కువగా అవ్వాలంటే మనం మంచి హెల్దీ ఫుడ్ అయితే తీసుకోవాలండి అలాగే మనం చుట్టూ కూడా మంచిగా కేర్ అయితే తీసుకోవాలి అలా కేర్ తీసుకుంటే మన హెయిర్ ఊడిపోకుండా ఉంటుంది హెయిర్ పెరగాలంటే నిజంగా హెయిర్ పెద్దగా పెరగదండి మనం హెయిర్ కేర్ తీసుకుంటే మనకి ఎంతవరకు పొడవు పెరగాలో అంతే పెరుగుతుంది ఎక్కువగా చేసాం కదా అని పెద్ద జుట్టు వచ్చేస్తుందని మన అపోహ అలా అస్సలు అవ్వదు వీడియోస్లో మాత్రమే పెద్ద పెద్ద జడలు చూపిస్తారు కానీ అలా అయితే అస్సలు రాదండి మనకున్న జుట్టు ఊడిపోకుండా ఉంటే మన హెయిర్ చాలా బాగుంటుంది అది చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా నేనైతే కొద్దిగా హెయిర్ కేర్ కన్నా ఇన్నర్గా నేను ఎక్కువగా తీసుకుంటూ ఉంటానండి హెయిర్కి సంబంధించి దానికోసం నా హెయిర్ బాగుంటుంది చిన్న హెయిర్ అనగా సరే బాగా కనిపిస్తుంది అలాగే పెద్ద హెయిర్ కూడా హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలంటే మంచి మంచి టిప్స్ అయితే ఫాలో అయ్యి అలాగే మంచిగా ఫుడ్ కూడా తీసుకోవాలి మీరు నేను వీడియోలో చూపించినట్టు హెయిర్ అయితే బ్యాక్ అయితే ఫోల్డ్ చేసి ఎలా ఎక్కువగా ముడ్లు వేసేయాలి మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఈ చెవులను దారం అయితే కట్ చేయకూడదు ఇవన్నీ ఒకేసారి మళ్ళీ ముడి వేసి కట్ చేసుకోవాలి వీలైనంత టైట్గా మీరు అయితే మాత్రం ముడ్లు వేసుకోవాలి ఓకేనా చూస్తారు ఇలా ఆవిస గంజులతో కూడా జెల్ ప్రిపేర్ చేస్తే సిల్కీగా హెయిర్ ఎలా అవుతుందో ఒక వీడియో ఉందని మన ఛానల్ అది కూడా ఎండ కార్డ్స్లో పెడతాను తప్పకుండా చూడండి మీలో ఎవరికన్నా అవసరమైతే చెయ్యండి కావాలంటే అలా తయారు చేశారంటే కనుక జుట్టు సిల్కీగా సాఫ్ట్గా అయితే ఉంటుంది ఇప్పుడు మరొకసారి సూదికి దారం ఒక నాలుగు పొరలతో అయితే అంటే నాలుగు ప్యాటతో దారం అయితే ఎక్కించాలి బ్లాక్ హెన్నా లేకుండా చిటికలో బ్లాక్ హెన్నా తయారు చేస్తే తలకి అలా పెట్టుకొని చూపించాను ఆ వీడియోలో చూడండి అది ఇన్స్టెంట్ అనమాట ఇన్స్టెంట్గా ఎలా పెట్టుకోవాలి ఒక్క రోజుకే పోతుంది అది ఆ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఏంటక్క ఎన్ని రోజులు ఉంటుందని అడుగుతున్నారు ఇన్స్టెంట్ అంటేనే ఒక్క రోజులు పోతుంది అంటే అది ఉండదు మనకు అర్జెంట్గా అప్పటికప్పుడు వెళ్ళాలంటే అది అప్లై చేసుకోవాలని అయితే మాత్రం చెప్తున్నాను ఎటువంటి కెమికల్స్ లేకుండా ఉంటాయి మనం సూది దారం రబ్బర్ బ్యాండ్ ఎలా తీసుకుని గట్టిగా స్టిచ్ చేసేసుకోవాలి ఈ స్టిచ్ చేసుకుంటే నేను చెప్పక్కర్లేదు మీ అందరికీ తెలుసు ఇది కూడా నాకు సరిగ్గా రాదు చేయడం నాకు చూపించండి అన్న వాళ్ళ కోసం మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం టు పిన్ అయితే నేను చూపిస్తానండి ఫాస్ట్ లో కూడా పెట్టకుండా చాలా స్లోగా యాజ్ యాజేజ్ అలా తీసాను అలా అయితే పెడుతున్నాను ఈ వీడియో సింపుల్గా ఫైవ్ మినిట్స్లో తయారు చేసుకోవచ్చండి జుట్టు ఒకటి చిక్కు తీసి పెట్టుకుంటే చాలు మీరు లాస్ట్లో ఈ ముడులు కూడా ఊడిపోకుండా టైట్గా వేసుకోవాలి ఎంత టైట్గా వేసుకుంటే హెయిర్ అయితే అంత స్ట్రాంగ్గా ఉంటుంది దేవుడు ఇచ్చిన మనకి సొంతంగా ఇచ్చిన హెయిరే చిక్కు తీసుకుంటుంటే ఊడిపోతుంది కదా అటువంటిది ఇటువంటి క్లిప్స్ హెయిర్ యాక్షన్స్ చేసుకుని పెడితే మనం చిక్కు తీసుకున్నప్పుడు కూడా చాలా ఈజీగా తీసుకోవాలి నెమ్మదిగా తీసుకోవాలండి ఇది అప్పుడప్పుడు షాంపూతో వాష్ చేసి చక్కగా మనం డ్రై చేసుకుని ఆరబెట్టుకునేది లోపల స్టోర్ చేసుకోవాలి ఎలా పెడితే అలా అయితే పెట్టకూడదు అలా ఉంటే జుట్టు త్వరగా పాడైపోతుంది ఇటువంటి క్లిప్స్ కావాలంటే ఒకటి చేసుకున్న తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత ఇది కనుక పని చేయకపోతే మళ్ళీ ఇంకొక జుట్టు అయితే చేసుకోవచ్చు దానికోసం ఓడిన జుట్టు ఎవ్వరు కూడా అయితే అస్సలు పాడేయద్దు చూసారా నీట్గా హెయిర్ క్లిప్ అయితే రెడీ అయిపోయింది మనకి నేను రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టి చేశానండి చాలామంది చాలా మంది రబ్బర్ పెట్టుకోవడానికి ఇష్టపడతారు కొంతమంది క్లిప్ పెట్టుకోవడానికి ఇష్టపడతారు క్లిప్తో కూడా నేను ఒక వీడియో అయితే చేశాను తప్పకుండా చూడండి మీరు మనం ఇప్పుడు నీట్గా దువ్వేసుకుని చివర్లు ఎలా సమానంగా కట్ చేసి పెట్టుకుంటే చక్కగా కనిపిస్తుంది చిన్న జడ ఉన్న వాళ్ళకి ఇది చక్కగా ఉపయోగపడుతుందండి మన జుట్టు చాలా లెంతీగా కనపడుతుంది జుట్టు ఊడిపోయిన ఫీల్ ఉండదు ఎక్కడికి వెళ్ళినా మనం పెట్టుకోవచ్చు ఇంట్లో ఉన్నప్పుడు పెట్టుకోకపోయినా వెళ్ళినప్పుడు తప్పకుండా పెట్టుకుంటే మనకు చాలా బాగుంటుంది చాలా హ్యాపీగా ఉంటుంది జుట్టు పొడవుగా ఉందంటే మనలో కాన్ఫిడెంట్ లెవెల్స్ చాలా పెరిగిపోతాయి కానీ ఈ రోజుల్లో ఫుడ్ వల్ల అలాగే టెన్షన్స్ వల్ల జుట్టు చాలా మంది ఊడిపోతుంది హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ ఎక్కడ చూసినా అదే అలాగే మా పాప కూడా హెయిర్ ఫాల్ చాలా ఎక్కువగా అయిపోతుంది దానికోసం ఇదైతే నేను తయారు చేశాను ఇలా సన్నగా ఉన్న జుట్టుకి హెయిర్ క్లిప్ మనం పెట్టుకుంటే సరిపోతుందండి ఇప్పుడు నేను తయారు చేసింది ఆల్రెడీ క్లిప్తో ఒకటి తయారు చేశాను ఇంతకు ముందు నేను అలా కాకుండా పోనీ లాగా మొదలు కట్టుకుంటారు కదా అంటే పోనీ టైల్ జడకి అలా కట్టుకుని ఒకటి చేశాను లేదంటే ఇలా జడ చివర కూడా పెట్టుకోవచ్చు ఇది జడ చివరే కాకుండా పోనీ టైల్లా మొదలు కూడా పెట్టుకోవచ్చండి ఎలా అయినా మన ఇష్టం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు ఇది పెట్టుకున్న తర్వాత పైన ఒక బ్లాక్ కలర్ కానీ మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటే ఇప్పుడు తయారు చేసిన అక్కడ అతుకులో ఉంటుంది కదా జాయింట్ లాగా ఆ జాయింట్ కూడా మీకు కనిపించదు చక్కగా ఉంటుంది చూసారు చిన్న జడ చిటికలు పెద్ద జడ అలా అయిపోయిందో చూసారు కదా మీరందరూ కూడా ఇలా అలా తయారు చేసుకుని చక్కగా పెట్టుకుని నాకైతే కనుక తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి ఇటువంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఎక్కువనండి ఒకసారి విజిట్ చేసి చూసి నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి హైప్ కూడా చేయండి అలాగే నచ్చితే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి హైప్ చే అనే ఆప్షన్ అయితే కొత్తగా వచ్చిందండి హైప్ చేసి మీరు ఎన్ని పాయింట్స్ ఇవ్వాలనుకుంటే అన్ని పాయింట్లు కూడా ఇస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఓకేనా అది మీ ఇష్టం మీ చేతుల్లో ఉంది ఇలా హెయిర్ చిన్న హెయిర్ చిటికలో పెద్దగా ఎలా అయిపోయిందో చూసారా మీ అందరు కూడా ఎలా చేసుకున్న చిన్న హెయిర్ చిటికలో పెద్దగా చేసుకుని నాకైతే కమెంట్ చేయండి ఓకేనా బాయ్ అండి థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్